నమస్కారం. నా వీడియో చూసిన వారందరూ మర్చిపోకుండా లైక్, సబ్స్క్రైబ్, కామెంట్ చేయండి ప్లీజ్. కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు. కార్తీక మాసంలో పౌర్ణమి తిథి నాడు సూర్యుడు తులారాశిలోనూ చంద్రుడు వృషభ రాశిలోనే ఉంటారు. పౌరాణిక ప్రాధాన్యతలు ఏంటంటే ఈరోజు శ్రీ మహాదేవునికి అభిషేకం చేసి దీపాలను వెలిగించడం అత్యంత శ్రేష్టం. దేవతలందరూ ఈరోజు శివలింగం వద్ద దీపాలు వెలిగించారని పురాణాలు చెబుతున్నాయి. శివ విష్ణు సమానతా దినం. ఈరోజు శ్రీ మహావిష్ణువునకు శ్రీశైలంలో శివారాధన చేస్తారు. కాబట్టి ఈ పౌర్ణమి శివునకు మహావిష్ణువునకు ఇద్దరికీ సమానంగా పవిత్రమైనదిగా భావిస్తారు. తిరుకార్తీక దినం అంటే మురుగన్కి తమిళనాడులో ఈ రోజున శ్రీ సుబ్రహ్మణ్యం స్వామి అంటే మురుగన్కి ప్రత్యేక పూజలు జరుగుతాయి. కార్తీక దీపం అప్పుడు వెలిగిస్తారు. అది ఆనంద దీపం, జ్ఞానదీపంగా భావిస్తారు. గంగా స్నానం, దీపదానం. ఈరోజు పవిత్ర నదుల్లో స్నానం చేసి దేవాలయాల్లో ఇళ్ల ముందు నీటిలో దీపాలు వెలిగిస్తే పాపాలు నశించి పుణ్యం లభిస్తుంది. దీనిని దీపదానం అంటారు. కార్తీక పౌర్ణమి నాడు చేయదగిన పూజలు ఏంటంటే ఉదయం నది లేదా కుంటల స్నానం చేసి సాయంత్రం శివలింగానికి నూనె దీపం వెలిగించండి. తులసి చెట్టు చుట్టూ దీపం పెట్టండి. సత్యనారాయణ వ్రతం చేయండి. ఆహార దానం, దీపదానం చేయండి. దీనికి గల ఫలితం పాపనాశనం, దీర్ఘాయుష్యు, ఆరోగ్యం, శాంతి, కుటుంబ సుఖం, ఆధ్యాత్మిక ప్రగతి, పరమేశ్వర అనుగ్రహం లభిస్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చట్లయితే మీ మిత్రులకు కూడా షేర్ చేయండి ప్లీజ్. మరిన్ని కొత్త విషయాలతో మీ ముందుకు వస్తాను. Thank you.